ఈ వీడియో వచ్చేసి నిన్న సాయంత్రం దండి. నేను కార్తీక పౌర్ణం కదా, ఇంకా ఇంట్లో పని అనేది మూడున్నర నుంచి మొదలుపెట్టినానమాట. ఎంత త్వరగా మొదలు పెడితే అంత త్వరగా చేయగలనని చెప్పి ఇంకా కంగారుతోటి ముందే మొదలు పెట్టేస్తానండి పని అయితే మటుకు. ఇంకా అన్నం కూర చేసి పక్కన పెట్టేసి ఇంకా దేవుడికి ఇంకా నైవేద్యంగా అయితే పొంగల్ చేసి పెట్టినానండి. ఎప్పుడు కూడా పొంగలి పులుసన్నం ఇయే చేసి పెడతానమాట. ఇంకా చక్కగా ఇంకా పిండి దీపారాధన, ఉసిరి దీపాలు కూడా పెట్టేశానమాట. ఇంకా గుడికి తీసుకెళ్ళడానికి కావాల్సినవి అన్నీ కూడా ఇంకా ఒక చోట పెట్టేస్తానమాట. ఇంకా గుడికి బయలుదేరతావా అన్నప్పుడు ఇంకా బుట్టలో సర్దుతాను. ముందుగా అయితే పెట్టననమాట. ఏం పెట్టానో ఏందని చెప్పి మర్చిపోయి ఒకటికి పదిసార్లు మళ్ళీ చూసుకుంటా ఉంటానని చెప్పి అలా అయితే అన్నీ ఒక చోట పెట్టాను. ఇంకా దేవుడికి దీపారాధన చేసుకొని ఇంకా కొబ్బరికాయ కొట్టేసుకొని ఇంకా హారతి అయితే ఇచ్చేస్తామన్నమాట. ఇంకా గుడికి బయలుదేరేటప్పుడు ఇంకా చక్కగా అన్నీ సర్దేసుకుంటాను. రోజు దీపాలు పెట్టను కానండి, సోమవారాలు, పౌర్ణమి, ఈ ముక్కోటి ఏకాదశి ఇలాంటప్పుడైతే మటుకు గుమ్మం దగ్గర అయితే దీపాలు అయితే పెట్టేస్తానమాట. నిన్నైతే చూడ్డానికి రెండో కళ్ళు సరిపోనట్టు అనిపించిందండి ఆ దీపాల కాంతుల్లో దేవుళ్ళు అయితే మటుకు. ఇంక ఇలాగ అన్నీ రెడీ చేసి పెట్టానన్నమాట గుడికి కావాల్సినవి.